ఏ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇప్పుడు అందరూ ఎదురు చూస్తున్న మూవీ ఏంటంటే kalki మూవీ. ఎట్లుంది ఏంటి అని అందరికీ చాలా డౌట్స్ ఉన్నాయి కదా. సో సూపర్గా ఉంది మూవీ మాత్రం, వెళ్ళి చూసేయండి without a doubt. Okay, starting movie ఏంటంటే ఒక యుద్ధంతో స్టార్ట్ అవుతుంది. అక్కడ ఏంటంటే అశ్వత్థామకి పాండవులకి యుద్ధం జరుగుతూ ఉంటుంది. సో ఈ అశ్వత్థామ ఫాదర్ చనిపోతారు. ఈ చనిపోయేసరికి ఏమవుతుందంటే ఆయనకు చాలా కోపం వచ్చేస్తుంది. కోపం వచ్చేసి ఇంకా ఈ పాండవుల మొత్తం ఆ వారసత్వంలో ఎవరు మిగలొద్దు అని చెప్పేసి ఆ ఎవరైతే పాండవుల వైఫ్ ఉంటారో వాళ్ళ వైఫ్కి కడుపుతో ఉంటుంది అనమాట. సో ఆ కడుపులో ఉన్న బేబీని కూడా చంపేస్తే వీళ్ళకంటూ ఏ వారసత్వం ఉండదు కదా అని చెప్పేసి ఆవిడ మీ కడుపుతో ఉన్న ఆవిడ మీదకి బ్రహ్మాస్త్రాన్ని వదులుతాడు. సో ఆ వదిలేసరికి ఏమవుతుందంటే కడుపులో ఉన్న బిడ్డ చనిపోతుంది. ఆ చనిపోయేసరికి ఇంకా శ్రీకృష్ణుడు వస్తాడు. శ్రీకృష్ణుడు వచ్చేసరికి ఏమవుతుందంటే ఆయన మీద కూడా ఈయన యుద్ధానికి వెళ్ళిపోతాడు అనమాట, ఆయన్ని చంపేద్దాము కొట్టేద్దాం అనేసి. సో ఒక శ్రీకృష్ణుడు ఏమంటాడంటే నీ పాపం ఇంకా పండింది, నువ్వు ఎంత దుర్మార్గుడు అయితే కనుక ఇట్లా కడుపులో ఉన్న బిడ్డను చంపుతావు అని చెప్పేసి ఆయన ఏం చేస్తారంటే అశ్వత్థామకి ఒక మనీ తోటి మొత్తం శక్తులన్నీ వస్తాయన్నమాట, ఇక్కడ ఉంటుంది. సో ఆయన ఏం చేస్తాడంటే అది తీసేసుకొని ఒక శాపాన్ని ఇస్తాడు. అదేంటంటే నీకు చావు అంటూ లేదు అని చెప్పేసి. చావు లేదు అంటే అది యాక్చువల్గా వరం అవుతుంది కానీ శాపం కాదు కదా. సో కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆయనకి ఆయన ఇంకా కొండ కోణల్లో తిరుగుతూ ఉండాలి. అండ్ ఆయనకి రక్తం కానీ చీమ్ కానీ ఒంటికి ఎలాంటి వచ్చినా సరే ఆయనకి అలా ఉండాలి తప్ప ఆయనకు చావు అనేది లేదు. సో ఇంతటి దారుణమైన ఒక శాపాన్ని అయితే ఆయన ఇస్తాడు. సో అప్పుడు అశ్వత్థాముడు వేడుకుంటాడనమాట, నన్ను క్షమించు, నేను తప్పు చేశాను, నాకు విముక్తినివ్వు అనేసరికి శ్రీకృష్ణుడు ఏం చేస్తాడంటే ఎప్పుడైతే భూలోకంలో కలి వస్తూ కలి అవతారం వస్తుందో, I mean కలికాలం వస్తుందో, అప్పుడు మొత్తం ఎక్కడ ఎక్కడ చూసినా దుర్మార్గాలు దోపిడీలు ఇవే జరుగుతాయి. అప్పుడు నేను అవతరిస్తారనమాట. కానీ నా అవతారం రాకుండా చాలామంది అడ్డుపడతారు. సో నేను క్షేమంగా రావడానికి నువ్వు సహాయం చేయాలి, ఆ కడుపులో ఉన్న బిడ్డని నువ్వు కాపాడాలి అని చెప్పేసి, నువ్వు అలా చేస్తే నీ శాప విమోచనం కలుగుతుంది అని ఆయన చెప్తాడనమాట. సో సరే అనేసి ఇంతవరకు ఒక పార్ట్ అయిపోతుంది. ఇక ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అనమాట. ఇదేంటంటే ఆయన చెప్పినట్టుగానే ఎక్కడ చూసినా దుర్మార్గాలు దోపిడీలు, తినడానికి తిండి కూడా లేకుండా చాలా దారుణంగా బతుకుతారు ప్రజలు. సో వీళ్ళందరినీ కూడా ఒక చోట చేర్చి ఒక ఆయన పరిపాలిస్తూ ఉంటాడు, సామ్రాట్ అనే అతను. నేను ఒరిజినల్ క్యారెక్టర్స్ అయితే చెప్పట్లేదు. సో ఆయన పరిపాలిస్తూ ఉంటాడనమాట. సో అక్కడ ఏంటంటే ఆడవాళ్ళు ఎవరైతే గర్భం దాల్చే ఆడవాళ్ళు ఉంటారో వాళ్ళందరినీ కూడా ఒక ఒక చోటికి తీసుకెళ్తారు. ఇప్పుడు ఈ సామ్రాట్ అనే అతను ఒక సామ్రాజ్యాన్ని సృష్టించాడనమాట. సో అక్కడికి ఈ ఆడవాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళ మీద పరిశోధనలు చేస్తూ ఉంటారు. వాళ్ళు ఒకటి ఇంజెక్ట్ చేస్తారనమాట, ఒక ఫెర్టిలిటీ సెంటర్ లాగా ఒక దాన్ని ఇంజెక్ట్ చేస్తారు ఆడవాళ్ళలోకి, కడుపులోకి. ఇంజెక్ట్ చేస్తే ఏమవుతుందంటే అది ఆ ఆడవాళ్ళు వన్ ట్వంటీ డేస్ ఆ బేబీని మొయ్యాలి. అది మోస్తే ఓ వాళ్ళ వాళ్ళు అనుకున్నది సాధిస్తారనమాట. సో ఏ ఎవరు కూడా ఈవెన్ హండ్రెడ్ డేస్ కూడా దాన్ని బేర్ చేయలేకపోతారు. కానీ ఒక్క దీపికా పదుకొనే మాత్రం వన్ ఫిఫ్టీ డేస్ వరకు కూడా దాన్ని భరిస్తూ ఉంటుంది. కానీ ఈ విషయం ఎవ్వరికి తెలియనీయకుండా జాగ్రత్త పడతా ఉంటుంది అనమాట. కట్ చేస్తే ఇక హీరో హీరో వచ్చేసి ప్రభాస్. సో అందరికీ తెలిసిందే. సో ఈయన ఏంటంటే ఈయన కూడా అక్కడే అదే నగరంలో ఉంటాడు. ఆయన ఏంటంటే ఎక్కువ డబ్బు సంపాదిస్తే, I mean units రూపంలో అక్కడ వస్తాయి. ఇప్పుడు మనం పని చేస్తే డబ్బులు ఇస్తారు కదా, సో అక్కడ యూనిట్స్ లాగా ఇస్తారనమాట. సో ఎక్కువ యూనిట్స్ వస్తే నేను ఇక్కడే సెటిల్ అయిపోవచ్చు కదా, ఇక్కడే మహారాజులా బతకొచ్చు కదా అనేసి ప్రభాస్ ఆలోచిస్తాడు. అప్పుడు ఏమవుతుందంటే, అండ్ కట్ చేస్తే ఇదో ఇదొక వైపు కదా, ఇంకో వైపు ఏంటంటే ఈ ఒక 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 తెగవారు నమ్ముతారనమాట, దేవుడు మళ్ళీ పుడతాడు, మళ్ళీ పుట్టి అంతా సరిచేస్తాడనేసి కొంతమంది నమ్ముతూ ఉంటారు. వాళ్ళు ఏంటంటే అండర్ గ్రౌండ్లో ఎప్పుడు ఇట్లా యుద్ధానికి రెడీ అవుదాం అన్నట్టుగా ఎప్పటికప్పుడు వాళ్ళు ప్రిపేర్ అవుతూ ఉంటారనమాట. సో ఇప్పుడు ఈ దీపికా పదుకొనే ఈ దీపికా పదుకొనే కడుపులో ఇంత బేబీని వన్ ఫిఫ్టీ డేస్ వరకు బేర్ చేస్తుంది అనేసి ఈ సామ్రాట్కి తెలిసిపోతుంది. ఈ సామ్రాట్ వాళ్ళ మనుషులకి వీళ్ళందరికీ తెలిసిపోయి దీపికాని తీసుకొచ్చేద్దామనే ప్రయత్నంలో జరుగుతూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే దీపిక తప్పించుకొని వెళ్ళిపోతుంది. తప్పించుకొని వెళ్ళిపోయినప్పుడు అండర్ గ్రౌండ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీపికాని తీసుకొని వెళ్ళిపోతారు, కాపాడాలి బిడ్డ పుడుతుంది అని చెప్పేసి. ఒకవైపు ఈ సామ్రాట్ ఈ రాజ్యం ఏం చేస్తుందంటే ఎవరైతే తీసుకొస్తారో ఆ దీపికాని, ఎవరైతే తనని తీసుకొచ్చి అప్పగిస్తారో వాళ్ళకి లెక్కలేనన్ని యూనిట్లు, అంటే లెక్కలేనంత డబ్బు ఇస్తామని చెప్పి ప్రకటిస్తారు. సో ఎప్పటి నుంచో సెటిల్ అవ్వాలని ఆలోచిస్తున్న మన హీరో గారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీ లాగా అనిపించి ఏమవుతుందంటే దీపికాని తీసుకురావడానికి వెళ్తాడనమాట. సో ఇప్పుడు అశ్వత్థాముడు దిగుతాడు. అంటే అంటే ఆయన వజ్రం ఆయనకి మళ్ళా వెనక్కి వచ్చేస్తుంది అనమాట. సో ఆయనకు అర్థమవుతుంది, ఓకే నేను ఇప్పుడు వెళ్ళే సమయం అయింది, నేను భగవంతు భగవంతుడు పుట్టే సమయం అయింది, నేను ఆయనని కాపాడాలి అని చెప్పేసి ఇప్పుడు ఆయన వస్తాడనమాట. ఇప్పుడు ఇక్కడ సామ్రాట్ అంటే చెప్పేస్తున్న కమల్ హాసన్ సామ్రాట్ అంటే, భైరవ అంటే మన ఎవరు ప్రభాస్, సో అశ్వత్థాముడు అమితాబ్ బచ్చన్. సో ఇలా ముగ్గురికి ఇప్పుడు ఫైట్ అనమాట. ఇలా ముగ్గురు నుంచి అంటే ఈ అశ్వత్థాముడి నుంచి ఈ భైరవ ఎట్లా దీపికాని తీసుకొస్తాడు, ఈ అశ్వత్థాముడు ఎలా కాపాడతాడు, ఈ సామ్రాట్ ఎలాగా ఆవిడ్ని దక్కించుకోగలుగుతాడు, ఇదంతా స్టోరీ అనమాట. నేను ఇక్కడ వరకే చెప్పేశాను కాబట్టి మిగిలింది మీరు వెళ్ళి చూడాల్సిందే. లాస్ట్ ఎండింగ్ ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రం అసలు హైలైట్, నిజంగా చాలా బాగుంది. చాలా క్యారెక్టర్స్ ఉన్నారు, మనకు తెలిసిన క్యారెక్టర్స్, విజయ్ దేవరకొండ కానీ చాలామంది ఉన్నారు. మీరు వెళ్ళి చూడండి, నిజంగా ఒక ఒక డిఫరెంట్గా మనం ఫీల్ అవుతాము. ఒక మన మనకు తెలియని మనకు చాలా స్టోరీస్ ఉన్నాయి మన చరిత్ర పరంగా. సో అవన్నీ కూడా మనకు తెలిసినట్టు అవుతుంది. డైరెక్టర్ అయితే సూపర్గా చేశారు. సాంగ్స్ వచ్చేసి కొంచెం అటు అటుగా అనిపించినా కానీ సినిమా స్టోరీ మాత్రం చాలా ఉంది. స్టోరీ సింపుల్గా ఉన్నా సరే అది తీసిన విధానం అనేది అద్దరిపోయింది, నిజంగా చాలా బాగుంది. అండ్ మన చరిత్రకు సంబంధించిన సినిమాలు చాలా వచ్చినాయి. అండ్ దాన్ని దాటి సినిమా ఉంటుందనే ప్రతి ఒక్కరు చెప్తున్నారు. మీరు కూడా వెళ్ళి చూడండి, ఎక్స్పీరియన్స్ చేయండి. ఆ విజువల్స్ కానీ ఆ ఫైట్ కానీ అంతా కూడా ఎక్సలెంట్గా ఉంది. లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రం సూపర్, సినిమాకి అసలు ప్రాణం పోసిందని చెప్పవచ్చు. యాక్టింగ్ గురించి ఇంకా చెప్పనక్కర్లేదు, అందరూ దిగ్గజాలు ఉన్నారు అక్కడ. సో సూపర్గా ఉంటుంది కాబట్టి ఫ్యామిలీతో వెళ్ళి అందరూ ఎంజాయ్ చేసేయండి, ఓకేనా? అండ్ ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఓకేనా? ఒక చిన్న లైక్, ఓకే, బాయ్ బాయ్.